హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మళ్ళీ చాలా రోజుల తర్వాత వీడియో. ఇది ఆనందకరమైన వీడియో అనమాట. నాకు, మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీకి చాలా ఆనందం. ఎందుకంటే ఒక 3 సంవత్సరాలు కాదు, 26, 23, 4 అవుతుంది, ఇంచుమించుగా 30 నెలల క్రితం అయితే కారు కొన్నాం కదండి, కలెక్టరేట్లో పెట్టాం. అదైతే ఈఎంఐలు అయిపోయినాయి అనమాట. ఒకే ఒక ఈఎంఐ ఉంది. ఆ ఈఎంఐ కూడా క్లోజ్ చేసి ఓడీలు ఉంటాయి కదా, లేట్గా కట్టినవి కానీ తగ్గించి కట్టినవి కానీ ఇవన్నీ లెక్క చూసుకునే దానికైతే ఈరోజు పిడుగురాళ్ళు అయితే వెళ్తున్నాం అనమాట. అది చాలా హ్యాపీ. ఎందుకంటే ఈ కాంట్రాక్ట్ బేసిక్లో పెట్టిన కార్లకి ఏం జరిగిందంటే ప్రతి నెల 35,000 ఇస్తారు. అంటే మనకు ఆయిల్ కానీ మెయింటెనెన్స్ కానీ మనకి ఏదైనా మిగిలేదు కానీ మొత్తం అందులోనే. ఓకే, వాళ్ళు టయానికి ఇస్తే మంత్లీ మంత్లీ ఇస్తే ఏం బాధ ఉండదు, రొటేషన్ అయిపోతూ ఉంటుంది. కానీ అవి మంత్లీ మంత్లీ పడవు అనమాట. 5 నెలలకు ఒకసారి పడినాయి, మొన్న పడ్డాయి అనమాట. 5 నెలల నుంచి బిల్లులే రావట్లేదు. దాని డీజిల్కి మనమే చూసుకోవాలి, ఈఎంఐకి మనమే చూసుకోవాలి, దాని మెయింటెనెన్స్కి మనం అప్పులు తెచ్చి చేయాలన్నమాట. అయితే ఒక ఈఎంఐ ఉంది, మిగతా ఓడీలు కూడా కట్టేసి దాన్ని క్లియర్ చేసేస్తే దానికి 16,000 ఈఎంఐ అండి. ఇంచుమించు 30 నెలల నుంచి కడతానే ఉన్నాడు అనమాట బాబాయ్. ఇప్పుడు ఆ 16,000 మిగులుతాయి అనమాట. ఇప్పుడు నుంచి ఒక రూపాయి ఏదన్నా మిగిలేదానికి అవకాశం ఉండిద్ది అనమాట. చాలా హ్యాపీ. ఇప్పుడైతే మనం బాబాయ్ కొన్న కార్ అయితే వేసుకెళ్తలేదు, రెండో బాబాయ్ ఉన్నారు కదా, ఆ కార్ అయితే వేసుకెళ్తున్నాం. ఫోర్డ్ ఆస్పైర్ అయితే వేసుకెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళేసి ఒక 51,000. నా విషయం ఏంటంటే ఈ 26 కిస్తీలు పెట్టామండి. 26 కిస్తీల్లో ఒకటి మాత్రం నేను వేయలేదు, మిగిలిన ఒకటేమో పెండింగ్ ఉంది. కదమ 24 కిస్తీలు నేనే వేసా. ఆ ఫైనాన్సర్ నాకే ఫోన్ చేస్తాడు, Anil ఏంటి ఈఎంఐ లేట్ అయిందని చెప్పి. బాబాయ్ కూడా ఆయనతో ఎప్పుడు మాట్లాడలేదు, డైరెక్ట్గా మాట్లాడు కూడా. ఏదన్నా ఉంటే డౌట్ ఉంటే నాకు ఫోన్ చేసి Anil ఎట్లా కనుక్కో అంటాడు ఆఫీస్కి ఫోన్ చేసి. అందుకని చెప్పి నేను కూడా వెళ్తున్నా అనమాట. 24 కిస్తీలు నా చేతితోనే కట్టా. అది విషయం. చాలా హ్యాపీగా ఉందండి. అది టైం అయితే 11 గంటలు అయింది. ఇదిగోండి కనిపించేది ఎస్పీ గారి ఆఫీసు, ఈ లోపల కలెక్టరేట్ లాస్ట్ టైం చూపించా కదా. ఇదిగోండి బండి బాబాయ్ది. షబ్బా సేద తీరుతుంది అయితే ప్రశాంతంగా. మావాడేడి ఏ హీఈస్ కమింగ్. అబ్బా ఇవన్నీ సంగతి. చేరుకున్నాం బాపట్ల.
ఏం సంగతులు కుర్రోడు? మా వాళ్ళు డిఫరెన్స్ గమనించారండి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటికి ఇప్పటికి.
ఏందంట?
వాండం అయినట్టు అయ్యావు కదరా. బిడ్డకు విడుదల ఈ రోజుతో?
విడుదలేగా మరి.
విడుదల మరి ఏదది?
మరేం పెడతలేదా?
సరే నన్ను వదిలి పెడతావా? టైం అవుతుంది. అదండి సంగతి. ఎన్ని 30 నెలలు అవుతుందంటరా ఇది తెచ్చి? 26 నెలలు కిస్తీలే ఉండయి. ఈఎంఐలు అయిపోయి కూడా 4 నెలలు అవట్లా. అదండి 30 నెలలు బండి ఇది. మా వాడు ఆడ పెట్టాడు ఒకటి లొట్ట. అటు పక్క అటు అటు చెబుతున్నాడు, అది అటు పక్క అంటాడు. ఇది ఇదిగోండి పాపం. మీకు స్టార్టింగ్లో చూపించే కదా నున్నగా నిగనిగలాడుతుంది, ఇప్పుడేమో సొట్టలు పడిపోయి ఆడ పడితే ఆడ. అంతే ఈ కాంట్రాక్ట్ బేసిక్స్ తిరిగే బళ్ళన్నీ. పాప తీ బండి. అదండి సంగతి. మర్చిపోయి మీకు చెప్పలేదు కదా, శ్రీశైలం వెళ్ళి వచ్చిన తర్వాత ఏం జరిగిందో మీరు చూస్తూ ఉండండి. నేను బస్సు ఎక్కి గుంటూరు వెళ్తూ ఉంటాను. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఒక్క నిమిషం, చెప్పే కదా లాస్ట్ వీడియోలో ఏదైనా కారు వస్తే ఖచ్చితంగా వెళ్ళిపోతా అని. ఉదయాన్నే అయితే సార్ ఫోన్ చేశారు, ఖాళీగా ఉన్నాను అంటే అవును సార్ రాత్రి వచ్చానన్నా. సరే ఒక గంటలో వస్తావా ఇట్లా వెళ్దాం అన్నారు. ప్రస్తుతానికైతే పెదకాకానీలో ఉన్నాం. First welcome to our channel All in One Anil. మర్చిపోయా, పెదకాకాని నుంచి అమరావతి, అమరావతి నుంచి I think Vijayawada అయిద్దాము, విజయవాడ నుంచి ద్వారకా తిరుమల అయిద్దాము, చెప్పలేను. మా అట్లా ప్లాన్ చేసుకుంటా ఉన్నారు అనమాట. అయితే ఇవన్నీ తిరిగి సాయంత్రంకి అయితే బయలుదేరుతాం. ఈరోజు అయితే సండే, హ్యాపీ సండే. మీరు ఏ రోజు చూస్తున్నారో మరి వీడియో ఏ రోజు పోస్ట్ చేస్తానో కూడా తెలియదు అనమాట. అదండి సంగతి. నిజానికి నిద్ర తక్కువగానే ఉంది. ఇక్కడైతే 10 నిమిషాలే అన్నారు సార్ వాళ్ళు. కొంచెం ఎక్కువసేపు ఎక్కడైతే ఆగుతామో అక్కడైతే పడుకుంటాం అనమాట. అగ్ని అన్నట్టు ఎర్రగొచ్చినాయి కొంచెం కళ్ళు. అదండి విషయం. వచ్చాం శ్రీ అమరేశ్వర స్వామి వారి దేవస్థానానికి. సార్ వాళ్ళు అయితే లోపలికి వెళ్ళారు. పార్కింగ్ అంటే లోపల, అక్కడేమో 50 రూపాయలు కట్టి 5 నిమిషాలు కూడా ఉండలేదు. అందుకని చెప్పేసి అక్కడ నా చెట్టు కింద పెట్టుకుందామని చెప్పేసి వీళ్ళేమో ఇక్కడే తగులుకున్నారు మనల్ని, పార్కింగ్ పార్కింగ్ అని. అదండి సంగతి. నిద్ర మాత్రం ఫుల్గా వస్తుంది. అరగంట అన్నారు సార్, పడుకుంటా అరగంట ఎక్కడైనా. దూరం రివర్స్ అవసరం అంటారా అని వచ్చా.
ఎక్కడ ఎక్కడ ఏడా చెట్టు కింద ఉందండి, వెళ్తా. ఇక్కడ పెయింటింగ్ వేస్తున్నారు చూడండి ఆర్టిస్ట్. శివపార్వతులు, ఎస్ వినాయకుడు. చాలా ఆర్ట్ అండి ఇది మాత్రం, మామూలు విషయం కాదు. ఏందయ్యా గుర్తొచ్చిందంటే మంచినీళ్ళు తాగలండి రోజు. మంచినీళ్ళ బాటిల్ కోసం వెళ్తాను. అంటే ఇక్కడ షాప్ ఉంది. బయట వాటర్ బాటిల్ తీసుకోవాల్సి వస్తేనండి ఖచ్చితంగా టాటా వాటరే ప్రిఫర్ చేస్తా. అంటే నేను తాగేది అదే. మామ్స్ మ్యాజిక్. పడుకుంటే ప్రాణం ఎటు వెళ్ళిపోయిద్దో. అమ్మయ్యా, సార్ ఫోన్ తీసుకెళ్ళారులే. ఫోన్ తీసుకెళ్ళకపోతే ఫోన్ ఎక్కడ పెట్టారు అనుకోండి, ఆయన ఎక్కడ ఉంటారో నేను ఎక్కడ ఉంటానో తెలియని కూడా తెలియదు. విజయవాడ వచ్చామంటే ప్రత్యేకంగా ఈ కారుకి వచ్చినప్పుడు అయితే బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా వెళ్ళేదే లేదండి. బాబాయ్ అక్కడ రోడ్డు మీద కూర్చున్నాడు. వెళ్ళి అన్నం తిని ఆంటీ ఉంది ఇంటి దగ్గర బైక్ వేసుకుంటా వేరే చోటకి వెళ్ళాలన్నాడు. అది సంగతి. సార్ ఏమో భోజనం చేసినామని డబ్బులు ఇచ్చారు. 100 రూపాయలు సేవ్ అయినట్టే ఇంచుమించుగా. అదండి విషయం. వెళ్ళి భోజనం చేసి, కారం 250 రూపాయలు అంట కేజీ. బాగుంటే నేను కూడా తీసుకుంటా ఒక కేజీ. అదండి విషయం. అన్నం తింటాం అయిపోయింది, అంత అయిపోయింది. కారం తీసుకున్నామండి విజయవాడలో బాబాయ్ నేను. అంటే బాబాయ్ వాళ్ళకి ఒక 2 కేజీలు, అత్త వాళ్ళకి ఒక 2 కేజీలు పంపించాడు బాబాయ్. నేను కూడా బాగుందన్నారని చెప్పి 1 కేజీ తీసుకున్నా. మీకు ఇంటికి వెళ్ళినా చూపిస్తా. కారం ఎర్రగా ఉంది. అది ఆర్టిఫిషియల్ కలరా లేకపోతే నిజమైన మిరగాయలతో చేసిందా అనేది తెలియదు అనమాట. 250 తీసుకున్నారు కేజీ. అంటే బాబాయ్ వాళ్ళు అదే వాడుతున్నారంట. స్మెల్ బాగుంది. అదే విషయం. ఈరోజైతే సండే ఇట్లా గడిచిపోయింది. సార్ వాళ్ళు అయితే రమ్మన్నారు. ఇప్పుడు దాకా కార్ వేసుకుని బాబాయ్ దగ్గర కూర్చున్నా. ఆ ప్లాస్టిక్ పూలు ఉంటాయి చూసారా, పోయినసారి ఒక వీడియో చూపించినట్టు. ఇప్పుడు అదే రూట్లో వెళ్తాం. అవి కనుక కనపడితే ఖచ్చితంగా కొంటా వాటినైతే. ఒకవేళ కొనేటట్టయితే మీకు కూడా చూపిస్తా. సక్సెస్ ఈరోజు ఉన్నాయండి. బ్రో ఇట్రామా, ఎంత ఇవి?
ఇది ఇది 150.
150 ఇవి?
ఇది సేమ్ రేటు.
150 రూపాయలు ఒక్కొక్కటా జత?
ఒకటో
ఒకటా?
జత 300.
ఏమన్నా నిజం చెట్లు అనుకున్నావు ఏంది తమ్ముడు అంత చెప్తున్నావు? ఇచ్చేరాడు చెప్పు తీసుకుంటా.
చెప్పండి.
ఇవి కూలి
ఇది
సేమ్ డైలాగ్ అండి. కారు ఎత్తుకొచ్చి ఇంటికాడ పెట్టేసేసి మన పని అయిపోయిన తర్వాత వాళ్ళని సేఫ్గా చేర్చిన తర్వాత ఆ ఫీలింగ్ ఉంటుంది చూసారు, అదనమాట విషయం. వెనక మళ్ళీ డిక్కీలో సరుకులు తీద్దాం.
ఆగా ఈ రెండు పట్టు అని పగలుతాయా?
ఈ 2 రోజుల్లో ఈరోజు బాగా బాగా అంటే బాగా ఏమనిపించింది?
టైట్ టైట్.
టైట్ సరుపా, నీరసం. మేమేది
అమ్మ స్నానం చేస్తున్నాం.
ఇవన్నీ తీసుకురావడానికండి 1100 అయినాయి. మా ఝాన్సీ ఇంట్లో ఉండే బియ్యం మొత్తం అమ్మేసి 50 రూపాయలు పెట్టి కేజీ బియ్యం తీసుకురామంది. 4 కేజీలు బియ్యం, 100 రూపాయల కూరగాయలు, 100 రూపాయలు చికెను, ఇటు ఇటు అటు పెట్టు,
కారం, పూలు,
కారం 250 రూపాయలు, ఈ యొక్క 20 రూపాయలు, ఇవి వచ్చి 450 రూపాయలు.
పూలు.
అట్లా జరిగిందండి విషయం. చూద్దాం అసలు ఏం తెచ్చినా మీకు చూపిస్తా. ఆగా ఇవి ఒక 4 అండి.
ఎట్ట వచ్చింది చెట్టు? పడవలాగా చెట్టు వచ్చింది. పడవలాగా చెట్టు వచ్చింది. ఇది కూడా పడవలాగా చెట్టు.
అవి ఒక 2.
బాగుంది. నేను గ్లాస్
నాకు అర్థమైందండి, మనం ఎటు
ఆకులు ఇదిగో రాలిపోయింది.
రియల్ మొక్కలు తీసుకురాలేమని చెప్పేసి, అందుకనే ఈ ప్లాస్టిక్ చెట్టుని అయితే తీసుకొచ్చా.
వచ్చాలి.
ఇది కూడా రియల్గానే కనపడుతుంది.
దీని గుచ్చి
గుచ్చు ఆకులు కూడా పెట్టండి.
ఆకులు రాని.
పెట్టండి.
ఇదిగో ఆకులు.
తీయండి, తీయమ్మా, మొత్తం బయట వేసి సితారా. పెట్టండి, ఏది ఎక్కడ పోతే అక్కడ పెట్టండి.
నా వచ్చి నేను
అదండి సంగతి. పైన పెట్టేసి చేద్దాం. పెట్టదామా పైన?
మేము ఆకు ఉండాలి దీన్ని.
చూడు అదండి, వీటన్నిటికి కలిపి 450 రూపాయలు అయితే ఇచ్చా.
నాకు గులాబీ పువ్వు ఇష్టం. ఎవరు చూడగల ముందు పువ్వులు అనుకుని పెట్టుకున్నాయి.
ఇవి పెట్టుకున్నాయి అయ్యి
అవి పెట్టుకున్నాయి.
పెడదాం పైన. పదండి.
ఈ రెండు నేను పెడతా. అయితే నాకు
డాడీ.
నానే.
Done done done
ఏడ పెట్టాలన్నా?
నేను పెడతాను పైన.
బాగుంది.
ఇదిగో గులాబీ పువ్వు.
అబ్బో వెరైటీ బాగుంది చెట్లు.
ఇదో నాన్న.
బాగుంది నాన్న, వెరైటీ వెరైటీగా.
మా
మా నువ్వు వచ్చి ఒక్కసారి పైన హాల్ చూడు మమ్మీ.
ఇదిగో నాన్న. ఆగు నాన్న.
గులాబ్ ఎవరినా అది అది గుడ్ డాడీ, నువ్వే గుడ్ లాగుండు. గులాబ్ తర్వాత ఇది
నాన్న అక్కడ రెండు అంచి చేతుల్లో రెండు ఉన్నాయి, రెండు
అన్సీ చేతులు ఒక్కటే ఉండిద్ది, అన్సీ చేతులు ఒక్కటే ఉండిద్ది.
అలానే ఉన్నాయి.
ఇదిగో
అక్కడ పెట్టు, పైన పెట్టు.
ఫస్ట్ పైన
అరే ఇంకొకటి తేవాల్సింది మర్చిపోయాను.
అందులో
ఒక్కసారి
ఇంకొకటి ఉంటే బాగుండేది.
ఈసారి తెస్తా, మర్చిపోయాను నేను. అదండి విషయం. అక్కడ మిస్ అయింది ఒకటి, తెద్దాం నిదానంగా.
దీని మీద అవసరం లేదు నాన్న.
బాగుంది నాన్న,
లుక్ మారిపోయిందే,
బాగుంది ఇల్లు.
బాగుండయా?
ఇంకోటి తెస్తే బాగుండేది, ఆగుతుంది
తెద్దాం నిదానంగా తెద్దాం అన్నీ.
చెట్టు నాన్న.
మా అదండి విషయం.
అది నీళ్ళు తాగి కొడకాయ వస్తాయి.
గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? రాత్రి అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా నీరసంగా ఉందని చెప్పాను కదండి. ఆ నీరసం ఒక 50% ఈరోజు కూడా క్యారీ ఫార్వర్డ్ అయిందనమాట. అయినా కానీ పొద్దున్నే లేచి కార్కి అయితే వచ్చా. శంకర హాస్పిటల్లో 5 గంటలకే లేచి బయలుదేరి వచ్చా అనమాట. అది విషయం. చికెను నిద్రపోయా వెళ్ళి పడుకుని. చికెన్ వండి లేపితే ఝాన్సీ అప్పుడు ఏదో ఒక ముద్ద తిని వీడియో తీసే ఇది కూడా లేదు, అసలు ఆ థాటే లేదు, అంత నీరసం వచ్చేసింది ఎందుకనో. ఇప్పుడు కొంచెం బాగానే ఉండాలండి. అది విషయం. అంటే 3 2 5 6 7, ఇది ఏడో రోజు. 7 రోజుల నుంచి వరుసగా కారుకి వెళ్తానే ఉన్నా, అదే సంగతి. అందుకని కొంచెం నీరసం సిక్ అయ్యి ఉంటానేమో బహుశా. అదండి విషయం. టిఫిన్ అయితే చేసి వస్తా వెళ్ళి. ఏంది నీ బాధ?
అటు నుండి పాన్ సార్ ఇదిగో నాన్న సారా.
ఏడ నుంచి ఏడకెళ్ళింది?
ఇది నువ్వు పాము చూసావా సారం చూసావా?
పావును చూసా.
ఇదైతే పాము సారు కాదు.
పాము సరే ఇటు నుంచి తలకాయ ఎత్తుకుని వెళ్ళింది.
ఏం పాము అది?
నలత.
నల్ల తాసు నాకే తెలియదు, నీకు తెలిసిద్దా?
నల్ల తాసు తెల్ల తాసు.
అసలు తాసు పాము నువ్వు నిజంగా ఎప్పుడైనా చూసావా?
నేను తాసు పని చేయాలి, ఇప్పుడే చూసా.
అది నల్ల తాసు నువ్వు ఎట్ట చేసావా?
పాప అమ్మమ్మ చెప్పింది.
ఇప్పుడు దాకా నువ్వు తాసు పామును చూడని దానివి, అది నల్ల తాసు అని ఎట్లా కన్ఫర్మ్ చేసావు అంటున్నా నేను.
అది నల్లగా ఉంది.
పాప చెప్పింది.
నల్లగుండి నల్ల తాసు అయిద్దా? ఆడెవడో అంట జితిన్ బ్రో ఎర్ర చీర కట్టుకున్నదల్లా నా పెళ్ళం అన్నాడు అంట.
పాప
ఇప్పుడు నువ్వు ఎర్ర టీ షర్ట్ వేసుకున్నావు నా పెళ్ళం అవుతావా? అరే పడతావా? ఆగాగు ఆగాగు. ఏం బ్రో నువ్వు చూసావు పామునే? ఎటు వెళ్ళింది? ఎర్ర చితిన్గా చితిన్ ఎటు వెళ్ళింది పాము?
అట్లా పని చూసాడంట. నానా మరి మరి అదిగో రాళ్ళ కిందకి వెళ్ళింది.
ఇప్పుడు ఎటు వెళ్ళి ఎటు వెళ్ళింది చెప్పు? అటు వెళ్ళిపోయింది అన్నావు కదా, అది ఎక్కి చిన్ని ఎక్కి అక్కడికి వెళ్ళిపోయిందా?
అటు వెళ్ళి అటు వెళ్ళిపోయింది.
నైట్ ఎక్కిందా?
నైట్
అంటే ఆ నైట్ ఎక్కిందా?
ఎంత ఉందంటే అది
చూసావు నువ్వు నిజంగా
చూసాను. పాప అమ్మమ్మని అడిగినా, అమ్మమ్మ కూడా ఉంది.
చూసిందా?
ఆహా చూడాల, అక్కడ ఏదో మొక్కలో ఏందో బీగుతుంటే మేము చూతే ఏడదాకా వచ్చింది, అది వెళ్ళిపోయింది. అంతలో గట్టిగా అరిచాను నేను, అందుకు వెళ్ళిపోయింది.
అవునా? ఏమైనా వెళ్ళిపో అన్నావా? ఏంది
పాము అన్నాం.
పాము అని దాని పేరు పెట్టి దాన్నే పిలిచా?
నలతాసు అందే డబ్బు వెళ్ళింది.
ఏముంది
నలతాసు అందే వెళ్ళింది.
ఇదిగో
అది? పాము సార్ కాదమ్మా, అవి పందికొక్కులు.
నేను చూసానా
సరే సరే, పాము సార్ అయితే అది కాదు.
సార్ కాకపోయినా మేము చూసా.
పాము చూసాము కానీ అది పందికొక్కులు తిరిగింది సార్. అది కాయ తెచ్చుకోండి పోండి, చిన్న కాయ ఒకటి తెచ్చుకో. అదండి విషయం. వీళ్ళు ఫోన్ చేసి నల్లతాసును చూసామని చెప్పి అంటున్నారు. ఆ నల్లతాసు నేనే చూడలేదు ఇప్పుడు దాకా, వీళ్ళు చూసారంట.
నేను తెల్ల తాసుని చూసా.
నేను చూడాల.
తెల్ల తాసుని ఖచ్చితంగా చూసానా?
పో నువ్వు వెళ్ళి కాయ తెచ్చుకోపో, చాకు అనేది కొత్త చాకు కూడా తీసుకురా.
నేను చూసా, బడెనకాల చంపారు. అదే కొత్త చాకు.
కొత్త చాకు అని ప్లేట్ అయితే 12 గంటలకి నేను కర్లపాలెం వచ్చేసా. వేరే మీటింగ్ ఒకటి ఉంటే ఆడ కూర్చొని మాట్లాడే వరకే ఈ టైం అయింది. ఏ టైం? 2:30 అయిందనమాట. వత్తా వత్తా పిల్లలకి 2 పుచ్చకాయలు తెచ్చా, చిన్నవి చిన్నవి అంటే పసుపు వస్తుంది దోసకాయలాగా, చూసారు కదా. అది విషయం. టైం అయితే 9 గంటలు దాటిపోయింది, 9:15 అయింది. మొన్న తాడి చెట్లు కోసి వచ్చాను కదండి, అక్కడ 3 తాడి చెట్లు. పెద్ద ఆయన అయితే ఫోన్ చేసి, అయ్యా నువ్వు చెప్పావు ముక్కలు కోస్తానని, నేనే వద్దన్నాను, అవి అట్లా లాక్కెళ్ళడానికి కుదరదంట, వాటిని కొంచెం ముక్కలు చేసి వెళ్దు రాయ్యా అని చెప్పి నేను శ్రీశైలం వెళ్ళిన దగ్గర నుంచి ఫోన్ చేస్తాను అనమాట. సర్లే పెద్దయినా వస్తా అని చెప్పి ఖాళీ ఉన్నప్పుడు వస్తా అని చెప్పాను. ఈరోజు అయితే కారు లేదు, మళ్ళీ రేపు ఉంది. అందుకని చెప్పేసి 9, 9:30 కల్లా వస్తాను అన్న. 9:15 అయితే అవుతుంది అనమాట. అందుకని మిషన్ రెడీ చేసా. విషయం ఏంటంటే మిషన్లో మడ్డి ఆయిల్ పోయాలండి. అంటే మనం బైక్కి కానీ ఆటోకి కానీ మార్పించిన ఆయిల్ ఉండి చూసారు పాతది, అది పోయాలి. చైన్ ఫ్రీగా తిరిగేదానికి ఆయిల్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ ఏమో లేదు అందులో. అందుకనే ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ పోసే కొంచెం ఇంట్లో నూనె అదైనా వర్క్ అయ్యిద్ది అనమాట. అంటే ఇప్పుడు మనకి ఎక్కడ దొరికే అవకాశం లేదు, కర్లపల్లి వెళ్ళాలి అది కావాలంటే. అందుకని కొంచెం పోసా, ముక్కలు ముక్కలు కోసే వచ్చేదానికే కాబట్టి అది విషయం. ట్యాంక్ ఫుల్ అయితే పావు లీటర్ అర లీటర్ పట్టిద్ది అది కూడాను. అదనమాట సంగతి. ఇక వెళ్ళైతే అవి అయితే కోసి వస్తానండి. 9:35 అయిందండి టైం. వెళ్ళి కోసి కూడా వచ్చేసా. ఒక్క ముక్క 20 సెకండ్లు వేసుకున్నా కానీ 3 ముక్కలు చేసేదానికి ఒక నిమిషం పట్టింది. నిమిషం కూడా పట్టిందో లేదో. పెద్ద ఆయన అయితే మనల్ని నిరాశపరచకుండా 100 రూపాయలు అయితే ఇచ్చారు. వాస్తవంగా ఇదే ముక్కలు ఆ రోజు కోసినట్టయితే ఫ్రీ అనమాట. నేను చెప్పా పెద్ద ఆయన ముక్కలు పోయినా అని వద్దులే అయ్యా అన్నాడు. కానీ చెప్పా కదా మళ్ళీ ఫోన్ చేశాడు అనమాట. అదండి సంగతి. ఈరోజైతే 100 రూపాయల సంపాదన. ఏమనండి ఫ్రీడమ్ ఆయిల్ పోసాం కదా, దాని ఖర్చు కన్నా వచ్చింది. అదండి విషయం. ఈ వీడియోకైతే ఫ్లైఓవర్ దగ్గర ఆపండి. అంటే బాబా వెయిట్ చేస్తున్నాడు మన కోసం. మర్చిపోయి ఎంత చూసారా అట్లా జరిగింది. మనం శ్రీశైలం వెళ్ళి వచ్చిన తర్వాత వేరే ఇస్ మన కార్ ఇక్కడే ఉంది. ఇక్కడ ఆపండి. అయి చెలిపో.
ఏం లేదు, క్లియరెన్స్ మా దగ్గర నుంచి మీరు తీసుకుంటున్నట్లు లెక్క. మళ్ళీ ఒక్కొక్కళ్ళు వస్తారు మాకు ఇవ్వలేదని చెప్పేసి ఇష్యూ చేస్తూ ఉంటారు అట్లా.
నంబర్.
ఆధార్ నెంబర్ అండి అవి.
రెండు సంగతి పిడుగురాళ్ళ ఏమి చూపించలేదు. వెళ్ళి మా పని మాకు సరిపోయిందనమాట. రిటర్న్లో ఉండంగా చిలకలూరుపేట దాటిన తర్వాత హైవే వర్క్ జరుగుతుంది. అడ్డగోలుగా అయిపోయినాయి. మరి ఏం జరిగిందో చాలాసేపు నుంచి ట్రాఫిక్లోనే ఉన్నాము. విషయం ఏంటంటే మా బాబాయ్ ఇప్పుడు బయలుదేరి శ్రీకాకుళం వెళ్ళాలి. 600 చిల్లర కిలోమీటర్లు వెళ్ళాలన్నమాట. ఆయన ఎత్తుకెళ్ళి బాపట్లో దింపితే ఆయన ఆ ఎతియోస్ కారు ఉంది కదా బాబాయ్, మార్నింగ్ చూపించింది, అదే క్లియరెన్స్ చేసుకొస్తున్నాం కదా, ఆ బండి తీసుకుని అయితే వెళ్ళాలి. ఇదేమో ఫోర్డ్ యాస్పైర్ అనమాట. రాజారు బాబాయ్, చిన్న బాబాయ్ ఇది. సారేమో ఫోన్ చేస్తున్నారు సిపిఓ గారు వెళ్ళాలని చెప్పేసి. నాకు కూడా హైదరాబాద్ వచ్చినట్టు వచ్చింది పోయింది. అంటే నేను ఫోన్ చేసిన టైంకి ఇంటికి ఉన్నట్టయితే హైదరాబాద్ వెళ్ళిపోయేవాడిని. నేను వచ్చే వరకు టైం పట్టిద్ది అనే వరకు వాళ్ళు వేరే డ్రైవర్ని చూసుకున్నారు అనమాట. 2500 పోయినట్టే ఈ కష్టకాలంలో. ఏ వెళ్తున్నా వెళ్తున్నా బ్రో నేను కూడా వస్తా. కమాన్ let's go. ఏంది ఇంతేనా?
మూవ్ అవుతున్నాయి. అదండి సంగతి. టైం చూసుకున్నట్టయితే 8:39 అయింది. నెక్స్ట్ వచ్చేది మనకి పర్చూరు, తర్వాత చీరాల. దీనికి మధ్యలో మనకి వెంకటేష్ గారు వాళ్ళ ఊరు ఉండిద్ది, కారంచేడు. ఓ రోడ్డు పోస్తున్నారా, మిషన్ ఉండే వరకు ట్రాఫిక్ జామ్ అయిందండి. అది కాక ఇవి గడ్డి ట్రాక్టర్లు వచ్చినాయి, ఇంకా గులాబ్ జామ్ అయింది. ఆగు బ్రో, అమ్మయ్యా. ఓ ఎక్కడ ఉన్నాడు బాబాయ్? 5 కేజీలు కాయ అది.
అది చూపించా కోసుకొచ్చి.
ఇది సత్తెనపల్లి దాటిన తర్వాత ట్రక్లో వేసుకొచ్చి చేలోకి వెళ్ళి కోసుకుని, అదే మన గడ్డి వేసుకెళ్తారు అట్ట చేలోకి, అట్ట ట్రక్లో వేసుకుని కోసుకుని తీసుకొచ్చారంట.
కాదండి, దీని లోన ఎర్ర లేకపోతే ఏం చేస్తా?
కొట్టారు.
పడతారు.
ఇది తెల్లగుంటే బాగా పండినట్టు అంట. చాకు తీసుకురా కోద్దాం, ప్లేట్లో పెట్టు, తీసుకెళ్ళి పడిపోయింది దానికి ఏం బాగా మిగలదు అది.
దాన్ని ఏముంది,
పిల్లల సంగతి.
అది పొద్దున్న అతనికి చెప్తే ఇటు అయింది. పొడుగునే ఉంటారు నాకు తెలిసి.
పిల్లలు అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారంటండి, పక్కన ఇంటి దగ్గర ప్రార్థన ఉంటే అక్కడే ఉండి ప్లేట్ తీసుకురా.
లేట్.
ఇదండి కేజీ 20 రూపాయలు చెప్పారు. ఇది 5 కేజీలు ఉంది. ఇంకా మా బాబాయ్ నేను 3 కాయలు పెట్టించాము. 3 కాయలు వచ్చి 14 కేజీలు వచ్చింది. 14 కేజీలు వస్తే డబ్బులు ఎంత? 280 రూపాయలు కదా, 200 కొట్టాం అంటే కాయ 70 రూపాయలు పడింది. ఇది మొన్న తెచ్చింది 100 కదా మనం, ఇంత కాయే ఇంత కూడా లేదా?
100 ఎంత ఉంది అది బుట్టది, ఇంకా తగ్గిద్ది. ఇది పెద్దదే.
ఇది 70 పడింది. కొయ్యి
నువ్వే పోయి నాకు రాదు.
పోయాం మోసం, వెళ్దాం సత్తెనపల్లి మళ్ళీ. సౌండ్ బాగానే వస్తుంది. సౌండ్ దిగ దిగ దిగుతా అదే ఇచ్చిరిపోతుంది. చూసావా? పట పట అంటుంది. అంటే బాగా పండినట్టు అర్థం అనుకుంటా మేబీ. ఇదిగో పోలేదు మోసం. ఒరిజినల్ కాయ ఇది.
ముందు లేలేదా?
ముందులా ఏం మరి ప్రస్తుతానికి 7, తర్వాత చూద్దాం.
అలా ఇది పిండి పిండిగా లేదు కాయ, నీరు కాయ ఇది తెలిసిపోతుంది.
నీరు కాయ ఇది.
చివరి మొగ్గలేదుగా. తీగుందా?
కమ్మ ఉంది.